ఎంత చదువుకున్నా ఏం లాభం చెప్పండి? రేషన్ షాపుకి పోతే రేషన్ ఇవ్వడు. ఎందుకంటే మనం సంతకం పెడతామన్నా వద్దంటాడు. కంపల్సరీగా వేలు ముద్రనే కావాలంటాడు. సరే అనేసి వేలు ముద్ర పెట్టాను. ఒక టూ టైమ్స్ ట్రై చేసినా రాలేదనమాట. తర్వాత ఇంకా మిడిల్ ఫింగర్ పెడితే వచ్చింది, ఎందుకో అట్లా. ఆ తర్వాత ఇంకా తీసుకొని వచ్చాము. ఆల్మోస్ట్ చెప్తున్నాను కదా, రేషన్కి వెళ్ళి టూ అవర్స్ లైన్లో నిలబడ్డామండి. టూ అవర్స్ తర్వాత రేషన్ తీసుకొని ఇంటికి వచ్చాను. ఆ తర్వాత మధ్యాహ్నం తిని ఒక సారీ ఉండే, సారీ కుడదామని కూర్చున్నా, అస్సలు ఓపిక లేదు. ఎందుకు అంత ఇంట్రెస్టే రావట్లేదు అనమాట. సరేలే అనేసి సగం కుట్టిన తర్వాత ఇట్లా కాదులే అనేసి లేచి టీ పెట్టుకున్నాను. టీ తాగాను. టీ తాగిన తర్వాత అప్పుడు కొంచెం ఎనర్జీ వచ్చింది. ఎనర్జీ రాగానే ఇంకా చకచక పనులు అయితే స్టార్ట్ చేసేసాను. బట్టలు కనిపిస్తున్నాయి కదా సోఫా మీద, అవన్నీ మడక పెట్టేశాను అనమాట. మడక పెట్టేసి ఇంకా ఎక్కడ ఎక్కడ పెట్టేశాను. ఆ తర్వాత ఇల్లంతా ఊడ్చుకొని వస్తున్నాను. అసలు డస్ట్ కనిపిస్తుందా మీకు? ఇక్కడ డస్ట్ కూడా సరిగ్గా లేదనమాట. నేను కుట్టిన దారాలు తప్ప, దారాలు కొన్ని కొన్ని తెంపి అక్కడ వేస్తాను కదా, ఆ దారాలు మాత్రమే ఉన్నాయి. ఇంకా అవన్నీ తీసేసేస్తున్నాను. బయటకు మాత్రం ఎంత చల్లగా ఉందంటే, మాకు సెకండ్ ఫ్లోర్ కాబట్టి గాలి ఇంకెక్కువ.